Hi friends, welcome to my channel Rajini RSvlogs. నా వీడియోస్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి డ్రెస్సెస్ తీసుకోవాలి అని shopping కి వెళ్దామని రోజు అనుకుంటున్నాము, బట్ కుదరట్లేదు. ఈరోజు అయితే కుదిరింది, అనుకోకుండా వెళ్తున్నాము. చిన్ను స్కూల్ టైం అయిపోయిందని చిన్నుని స్కూల్కి వెళ్ళి అయితే పిక్ చేసుకొని, అలాగే చిన్నుకి బుక్స్ తీసుకొని అక్కడ నుండి అయితే షాపింగ్ మాల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్తుంటే రోడ్డు పైన చిన్నుకి ఏ షాప్ కనిపించినా చూడు అని నాకైతే చూపిస్తున్నాడు, నేనేమో చూడట్లేదు. వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫైనల్గా షాపింగ్ మాల్ దగ్గరికి అయితే వచ్చాము. పబ్లిక్ ఎక్కువగా ఉంటారేమో అనుకున్నాము, కాకపోతే అంతగా ఏమీ లేరు. వీకెండ్స్లో అయితే ఎక్కువగా ఉంటారు. వీకెండ్స్లో పిల్లల్ని తీసుకొని shopping కి వెళ్ళడం అంటే చాలా కష్టము. ఏ షాప్లో చూసినా ఫుల్ రష్గానే ఉంటారు. ఎప్పుడైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళాలంటే వీకెండ్స్లో అయితే అస్సలు వెళ్ళకూడదు. చాలామంది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. కార్ పార్క్ చేసి లోపలికి వెళ్ళాము. నేను ఫస్ట్ వెళ్ళగానే షాప్ మొత్తం ఒక రౌండ్ అయితే వేశాను. ఇప్పుడు పిల్లల కోసం డ్రెస్సెస్ చూస్తున్నాను. ఎప్పుడు తీసుకున్నా వాళ్ళకి ట్రయల్ చేసే తీసుకుంటాను, మ్యాక్సిమం అలానే తీసుకుంటాను. పిల్లల్ని తీసుకెళ్ళకపోతే అప్పుడు ఇయర్స్ చూసుకొని అయితే తీసుకొస్తాను. కొన్ని డ్రెస్సెస్ ఎలా ఉంటాయంటే ఇయర్స్ ఎక్కువగా చూపించి డ్రెస్ అయితే చిన్నగా కనిపిస్తుంది, అలా ఉంటుందని మ్యాక్సిమం ట్రయల్ చేసి తీసుకుంటాము. ఎప్పుడు తీసుకున్నా చాలా సతాయిస్తాడేమో అనుకున్నాము, కాకపోతే చాలా బాగా ఆడుకున్నాడు. నేను డ్రెస్సెస్ చూస్తుంటే తనకేం కావాలో తనే సెలెక్ట్ చేసుకొని చూపిస్తున్నాడు. అటు ఇటు ఆడుకుంటూ అయితే చాలా టైంపాస్ అయితే చేశాడు. టాప్స్ కూడా ఉన్నాయి కదా, ఒకసారి అయితే చూసి బాగుంటే తీసుకుందామని అయితే అనుకున్నాను. నాకైతే ప్రైస్ అంత రీజనబుల్గా అనిపించలేదు, అందుకని తీసుకోలేదు. నేను డ్రెస్సెస్ ఎలా తీసుకుంటానంటే ఏ షాప్లో నచ్చితే ఆ షాప్లోనే తీసేసుకుంటాను. ఆన్లైన్లో కూడా shopping అయితే చేస్తాను. ఒకే షాప్లోనే తీసుకోవాలని అలా ఏమీ అనుకోను, ఎక్కడ బాగుంటే అక్కడ తీసేసుకుంటాను. ఎక్కువసేపు shopping అయితే చేయలేదు, ఒక హాఫ్ అన్ అవర్లో బయటకు అయితే వచ్చేసాము. చెర్రీ స్కూల్ నుండి వచ్చే టైం అయిపోతుంది, ఆ టైం లోపు అయితే ఇంటికి వెళ్ళాలని త్వరగా బయటికి వచ్చేసాము. బయటికి రాగానే ఎస్కలేటర్ అయితే కనిపించింది. ఎస్కలేటర్ ఎక్కడానికి చిన్ను చాలా ట్రై చేశాడు. చిన్ను కూడా ఎప్పుడు ఎక్కలేదని చెప్పి అయితే వాళ్ళ డాడీ అయితే తీసుకొని వెళ్ళాడు. చిన్ను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, చాలా ఎంజాయ్ చేశాడు. ఎస్కలేటర్ అయిపోగానే మళ్ళీ గిఫ్ట్ షాప్ కనిపించింది. అక్కడికి వాళ్ళ డాడీని తీసుకొని వెళ్ళి స్పైడర్ మ్యాన్స్ అయితే చూపిస్తున్నాడు. స్పైడర్ మ్యాన్ అంటే చాలా ఇష్టము. ఎందుకులే తీసుకున్న అవి ఉండవు కదా అని చెప్పి అయితే తీసుకోలేదు. అక్కడి నుండి ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. ఇంటికి వచ్చిన తర్వాత చిన్నుకి ఏం బుక్స్ ఇచ్చారు ఏమో చూద్దామని చెప్పి అయితే ఓపెన్ చేశాను. అమ్మో ఇన్ని బుక్సా అనుకున్నాను. ఇవి ఓన్లీ టర్మ్ 1కేనండి, తర్వాత టర్మ్ 2 కూడా ఇస్తారు. వీటికి కవర్స్ అయితే వెయ్యాలి. ఇంతకీ ఏం shopping చేసాము, ఎన్ని డ్రెస్సెస్ తీసుకున్నాము అనేది చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఎక్కువగా డ్రెస్సెస్ తీసుకోలేదు. 4 T-shirts, 3 shorts, 3 tracks అయితే తీసుకున్నాము. 2 టీషర్ట్స్ 2 షార్ట్స్ అయితే ఇద్దరికి సేమ్ ఉండేలా అయితే తీసుకున్నాను. ఈ రోజుకి vlog అయితే ఇంతేనండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూనే ఉంటారని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ మరొక వీడియోతో అయితే కలుసుకుందాం. Bye friends.